సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇది మొత్తం ప్రపంచాన్ని ఒక కుదుపు కుదిపేస్తుంది అనిపిస్తూ ఉంది. సో అయితే చాలామంది ఏమని చెప్తా ఉన్నారంటే ఇది భవిష్యత్తులో చాలా గొప్పగా ఎదుగుతుంది అంటున్నారు. కానీ అందులో కొన్ని చెప్పిన విషయాలు, అందరూ చెప్తున్న విషయాలు ఎవరి మెదడుకి ఎక్కటం లేదు. ఎందుకంటే అందరూ చెప్తున్నారు భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎదిగితే మాత్రం చాలా లక్షల మందా కోట్ల మందా మరి ఉద్యోగాలు కోల్పోవాల్సిన అవసరం వస్తుంది అని చెప్తా ఉన్నారు. బిల్ గేట్స్ మొన్నటి మొన్న మాట్లాడితే ఏమని చెప్తా ఉన్నాడు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫ్యూచర్లో అది డెవలప్ అయినప్పుడు సో టీచర్లతో అవసరం లేదు, డాక్టర్లతో అవసరం లేదు అంటాడు. ఓపెన్గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఏంటంటే ఇక్కడ ఏ టీచరు ఏ డాక్టర్ అవసరం లేదన్నా రేపు భవిష్యత్తులో ఎవరూ అవసరం ఉండరు. అవసరం లేనప్పుడు మరి ఆదాయం ఉండదు. ఆదాయం లేనప్పుడు అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవసరం ఉందా అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవసరమే లేదు. ఎందుకంటే మనిషి దగ్గర డబ్బులు లేనప్పుడు ఏ టెక్నాలజీ, ఏ కంప్యూటరు, ఏ మొబైల్తో పని లేదు. మళ్ళీ పూర్వకాలానికి వెళ్ళేసి ఏమంటారు కట్టెల పొయ్యి, ఎడ్ల బండ్లతో తిరగటం, పూరి గుడిసెలు పెట్టుకొని జీవించడం, ఇలాంటివి మాత్రమే మనిషి పొందాల్సి వస్తుంది. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడే ఏ టెక్నాలజీ అయినా. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకొచ్చేసేసి టెక్నాలజీని మొత్తం రద్దు చేద్దామని ఏమన్నా ప్లాన్లు జరుగుతున్నాయా టెక్నాలజీ వరల్డ్లో అర్థం కావట్లేదు. అంటే కామన్ సెన్స్ కూడా లేకుండా టెక్నాలజీ డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. కొన్ని అవసరం, కొన్ని అవసరం లేదు. ఒకటి అవసరం ఉన్నట్టు కనిపించవచ్చు, అది ఎక్కడ వాడాలనో అంతే వాడుకోవాలి. కానీ రేపు ఉద్యోగాలు మీకు ఉండవు AI వల్ల అంటే అందరూ AI నేర్చుకోలేరు, అందరూ AI ఉద్యోగాలు సంపాదించలేరు. అసలు ఏఐలో వచ్చే ఎఫిషియన్సీ చూస్తే ఏ మనిషి హెల్ప్ లేకుండా చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. సో అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనిషికి ఆదాయం ఉన్నప్పుడు ఈ టెక్నాలజీ పని లేదు. అదే AR రహమాన్ కూడా చెప్పాడు. అంటే ఒక మ్యూజిక్లో నిష్ణాతుడైనటువంటి వ్యక్తి, మ్యూజిక్ దర్శకుడు కూడా అదే అభిప్రాయాన్ని వెలిబుచ్చాడు. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ ట్యూన్ అయినా తీసుకోగలుగుతుంది, ఏ సింగర్ వాయిస్నైనా తీసుకోగలుగుతుంది, ఎలాంటి ట్యూన్ అయినా అది ఆటోమేటిక్గా చేసుకోగలుగుతుంది, మ్యూజిక్ డైరెక్టర్ అవసరం లేకుండా. సో ఇది చూడటానికి చాలా బాగుంది కానీ ఇది చాలా ప్రమాదకరమైన అంశం. సో ఏఐని ఎంతవరకు మ్యూజిక్లో వాడాలో అంతవరకే వాడుకోవాలి, కానీ లేదంటే చాలా ప్రమాదం వాటిల్లే అవకాశం ఉందని ఆయన కూడా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. సో మరి AR రహమాన్ ఒక మ్యూజిషియన్, ఆయన చెప్తేనే ఇంత గొప్పగా ఉందంటే మరి సాధారణ టెక్నాలజికల్ డెవలప్మెంట్లో ఉన్న వాళ్ళకి భవిష్యత్తులో జరగబోయే ప్రమాదం అర్థం కావట్లేదా? ప్రభుత్వాలకు అర్థం కావట్లేదా? దాన్ని ప్రోత్సహిస్తాం, ఇలా ఇస్తాం, అలా ఇస్తాం అంటున్నారు. అంటే రేపు యువతకి ఏ ఉద్యోగం లేకుండా రోడ్ల మీద పడి తిరిగే వాళ్ళలాగా తయారు చేయబోతున్నారు ఆ టెక్నాలజీ వల్ల. అంటే జేబులో డబ్బులు లేకుండా టెక్నాలజీని చూసుకోకుండా సంతోషపడాలన్నా, లేకపోతే మొత్తానికి మొత్తం మళ్ళీ ఆటవిక రాజ్యం చేసుకోవాల్సిన అవసరం వస్తుందా అనేది ప్రభుత్వాలు ఆలోచించాలి, టెక్నాలజీ రంగంలో ఉన్న వాళ్ళు ఆలోచించాలి. ఇది సంగతి.